హలో అండి, అందరికీ నమస్కారం. ఈ శివ కవితామృతంలో ఇది గానం అనుకోండి, కవిత అనుకోండి, ఏదైనా కానివ్వండి, ఈశ్వరానుగ్రహం వల్ల వచ్చిందని నేను భావిస్తాను. అయితే ఇది నేను చెప్తున్నాను అని నేను చెప్పటం లేదు. ఈశ్వర తత్వాన్ని అందించే ఒక అద్వైత భావం ఇందులో దాగి ఉంది అనే అర్థాన్ని వివరించడానికి నేను ఊతంగా ఈశ్వరుడు మీకు అందిస్తున్నారని నేను భావిస్తున్నాను. అయితే మీకు ఇంతకుముందు తెలిసిన విషయాలైనప్పటికీ మరొక్కసారి వినటానికి మనస్ఫూర్తిగా ఆ ఈశ్వరుణ్ణి స్మరించి వినండి. ఇక్కడ శివుడు అని ఒక పేరు నేను పెట్టాల్సిన అవసరం లేదనుకుంటున్నాను. ఎందుకంటే అద్వైతం అనే భావనతో మనం ముందుకు వెళ్తున్నాం కాబట్టి ఎవరి ఇష్టదైవాన్ని వాళ్ళు స్మరించుకుంటూ దీనిని వినండి. ఎందుకంటే ఇక్కడ ఈశ్వరతత్వమే ఆ భగవత్ తత్వాన్ని నేను ఈశ్వరతత్వంగా చెప్తున్నాను. ఆ ఈశ్వరతత్వమే అన్నీ అందిస్తుంది. మీరు ఎలా చూస్తే అలా అందిస్తుంది, ఏ రూపంలో చూస్తే ఆ రూపంలో అందిస్తుంది. నామరూపాలు చూసే స్థితిలో ప్రస్తుతానికి మనం లేమని నేను భావిస్తున్నాను. కాబట్టి దీనిని నేను ఫస్ట్ లైన్ మాత్రమే ఒక గానం కింద మాట్లాడతాను, చెప్తాను. తర్వాతది మీరు అన్వయించుకోండి. మిగిలిందంతా నేను మామూలుగా చెప్తూ ఉంటాను, గమనించగలరు. శివ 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 నరే శివ, శివమొచ్చి నిన్ను జల్లంగా చూచురు, కాటికెళ్ళే వరకు కాచుచూ ఉండురు. ఇలా సాగుతూ ఉంటుంది. మీరు ఇలానే ఈ పాటని, ఇది స్వీయ రచన, ఎక్కడ చూసి కాపీ కొట్టింది గీత గానం కానీ ఆ శృతి కానీ ఎక్కడ నేను కాపీ చేయలేదు, దానంతటా అదే ఫ్లోలో వచ్చేసింది. కాబట్టి ఇది నేను ఇంతకు ముందు ప్రతిలిపిలో పోస్ట్ చేశాను, మీకోసం ఇక్కడ భగవంతుని యొక్క తత్వాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయాణం చేద్దాం. శివ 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 అనరే శివ, శివమొచ్చి నిన్ను చల్లంగా చూచురో, కాటికెళ్ళే వరకు కాచుచూ ఉండురో. నీలోని అహవిషంబు హరించువాడురో, నేత్రాగ్నిచే పాపంబు దహించువాడురో, చిన్ముద్రతో నీకు అభయమిచ్చేవాడురో, చిరునవ్వుతో నీకు జ్ఞానమిచ్చేవాడురో. దక్షిణామూర్తి స్వరూపంలో నవ్వుతూ జ్ఞానాన్ని అందిస్తారు కదండి, ఆ తత్వం ఇక్కడ అర్థం చేసుకుంటారని చెప్తున్నాను. కనుసైగతోనే నిన్ను బాలించువాడురో, ఆ చూపుతోనే నిన్ను లాలించువాడురో. గంగమ్మ ప్రియుడే ఆ పరమశివుడురో, ఉద్ధరించాలని వచ్చి ముక్తినిచ్చేవాడురో. ఎక్కడున్నాడని నువ్వెతికి చూడరో, నీలోన కొలువై నిను మాయపుచ్చురో. ధర్మంబు వీడక నువ్వు బతికి చూడరో, కోవెలైనా వీడి నీకోసమొచ్చురో. సత్కార్యంబులతో దీని కీర్తి పెంచరో, అతని పాదాలు పట్టి నువ్వు బతుకీర్చరో.
శివోహం. ఇది శివ కవితామృత గానం. ఇందులో చాలా అర్థం ఉంది అని ఈశ్వరుడు నా చేత ఈ కవితను ఇలా రాయించారు. లోపల మనోభావాలు రాయించే కవితామృతాలు ఒక రకంగా ఉంటాయి. ఆ ఈశ్వరుణ్ణి మనం అనుభవించే, ఆ రమించే ఆనందాన్ని వ్యక్తపరుస్తాయి. కానీ ఇందులో కొంత అంతరార్థం దాగి ఉంది కాబట్టి ఇది ఈశ్వరానుగ్రహం వల్ల మాత్రమే నాకు లభించింది అని నేను భావిస్తున్నాను. ఇందులో చాలా అర్థం ఉంది, మీరు కూడా అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను. శివోహం ధ్యానీ భవ.